Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise director, I'm mathematics faculty. Telangana రాష్ట్రంలో టెట్ నోటిఫికేషన్ విడుదల అయింది. మరి దాదాపుగా రెండు లక్షల యాభై వేల మంది అప్లై చేశారు. మరి అప్లై చేసిన ప్రతి విద్యార్థి కూడా మరి పరీక్ష ఏ సమయంలో ఉంటుంది అనే దాని గురించి కూడా మనకు క్లియర్గా ఈ రోజు నుండి మనకు హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవుతున్నాయి, హాల్ టికెట్స్ విడుదలవుతున్నాయి. ఈరోజు నేటి నుండి హాల్ టికెట్స్ మనకు విడుదల కావడం జరుగుతుంది. మరి ఫలితాలు ఎప్పుడు వస్తాయి మాస్టరు? నెక్స్ట్ డిఎస్సి పరీక్ష ఎప్పుడు ఉండవచ్చు? నెక్స్ట్ టెట్ పేపర్ వన్లో మరి వంద మార్కులు దాటిన వారు ఎంతమంది ఉంటారో మీకు తెలుసా? అంటే వంద మంది అంటే ఆల్రెడీ ఇంత గత టెట్ పేపర్ గత పరీక్షలో రాసిన విద్యార్థుల్లో టెట్లో వంద వన్ ట్వంటీ దాటిన వారు ఎంతమంది ఉన్నారు అనే విద్యా అనే దాని గురించి కూడా క్లియర్గా మీకు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఓకే, మీరు ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి, అదేవిధంగా మీరందరూ కూడా సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరో విధంగా ప్రతి ఒక్కరు కూడా డిఎస్సికి మరి ఆన్లైన్లో లైవ్లోనే evening seven to eight everyday ఒక లైవ్ క్లాస్ ఉండడం జరుగుతుంది, సెవెన్ టు ఎయిట్ మన యూట్యూబ్ ఛానల్లో. ఓకే రైట్, ఎవరు మిస్ చేసుకోవద్దు, మీ మిత్రులకు కూడా తెలియపరచండి. సో రైట్, ఇప్పుడు నేటి నుంచి మనకు టెట్ హాల్ టికెట్స్ విడుదలవుతున్నాయి. ఈరోజు మధ్యాహ్నము టూ ఓ క్లాక్ నుండి అందుబాటులోకి వస్తాయి, వెబ్సైట్లో అందుబాటులోకి వస్తాయి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నుండి మనకు. రైట్, మరి ఫలితాలు ఎప్పుడు ఉండొచ్చు మాస్టర్ అంటే జూన్ నెలలో జూన్ నెలలో జూన్ పన్నెండవ తారీఖు నుండి పన్నెండు నుంచి పదిహేనవ తారీఖు కల్లా ఖచ్చితంగా ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. మరి డిఎస్సి పరీక్ష గమనించినట్లయితే మరి డిఎస్సి పరీక్షని మరి డిఎస్సి పరీక్ష ఎప్పుడు ఉంటుంది మాస్టర్ అంటే మరి జూలై జూలై పదిహేను నుండి జూలై పదిహేను పదిహేడు నుండి పదిహేడు ఆరు పద పదిహేను నుండి ప్రారంభమవుతుంది. కానీ ఇక్కడ కొన్ని కారణాల వల్ల మనకు ఈ డిఎస్సి పరీక్ష అనేది మరి ఎప్పటి నుంచి ఉంటుంది మాస్టర్ అంటే మనకు దాని మీద కొంచెము కరస్తు జరుగుతుంది. ఖచ్చితంగా మనకు జూలై ఎండింగ్లోనే ఖచ్చితంగా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. జూలై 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 ఇరవై లేదా పదిహేను నుండి ఖచ్చితంగా మనకు డిఎస్సి పరీక్ష ఉంటుంది. చాలామంది విద్యార్థులు ఏంటంటే చాలామంది కూడా అసలు డిఎస్సి పరీక్ష ఉండదు అనే అపోహతోనూ ఉంటున్నారు. కొంతమంది మీకు కూడా తెలుసు, చాలామంది నేను కూడా యూట్యూబ్లో చేసినప్పుడు కామెంట్ రాశారు, సార్ టెట్ వస్తుందా, ఆ టెట్ పరీక్ష పెడతారా అని కూడా అడిగారు. ఎట్టి పరిస్థితిలో కూడా ఈ ప్రభుత్వము ఖచ్చితంగా మనకు డిఎస్సి పరీక్ష పెట్టవలసిందే. డిఎస్సిలో ఎవరైతే ఉద్యోగం సాధిస్తారో వారికి ఆర్డర్ కాపీ తీసుకోవాల్సిందే. ఖచ్చితంగా మనకు హండ్రెడ్ పర్సెంట్ జూలైలో డిఎస్సి ఉండే అవకాశం ఉంది. లేదా కొంచెం అటు ఇటు అయినా కూడా పోస్ట్ పోన్ అయితే మా అంటే ఒక వన్ వీక్ నాలుగు రోజులు ఐదు రోజులు పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ కొన్ని నెలల పాటు అయితే పోస్ట్ పోన్ అయ్యే అవకాశం అయితే లేదు డిఎస్సి పరీక్ష. ఖచ్చితంగా డిఎస్సి పరీక్ష ఉంటుంది మాస్టరు, హండ్రెడ్ పర్సెంట్. మీరందరూ కూడా ఎవరు కూడా డిఎస్సి పరీక్ష లేదు అని మాత్రము ఎవరు నిరుత్సాహపడకండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఖచ్చితంగా మీకు జూలైలోనే డిఎస్సి పరీక్ష ప్రారంభమవుతుంది కాబట్టి గుర్తుంచుకోండి. మరి మీరు గమనించుకున్నట్లయితే మరి టెట్కు అప్లై చేసిన వారు టెట్ పేపర్ వన్ కావచ్చు, పేపర్ టూ కావచ్చు, టెట్కు అప్లై చేసిన వారు దాదాపుగా రెండు లక్షల యాభై వేల మంది ఉంటే రెండు లక్షల యాభై వేల మంది ఉంటే ఆల్రెడీ టీచర్ జాబు ఉన్నవారు టీచర్ జాబు ఉన్నవారు నలభై తొమ్మిది వేల మంది అప్లై చేశారు. నలభై తొమ్మిది వేల మంది అప్లై చేశారు ప్రమోషన్స్ కోసం. నెక్స్ట్ అదేవిధంగా మరి గమనించుకున్నట్లయితే ఇక్కడ టెట్లో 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 one twenty five one twenty marks దాటిన వారు వన్ ట్వంటీ మార్క్స్ దాటిన వారు వన్ ట్వంటీ మార్క్స్ దాటిన వారు మరి దాదాపుగా ఎంతమంది ఉన్నారంటే పేపర్ వన్ వచ్చేసి పేపర్ వన్ వచ్చేసి పేపర్ వన్ వచ్చేసి పదిహేను వందల మంది మాత్రమే ఉన్నారు. పదిహేను వందల మంది మాత్రమే ఉన్నారు పేపర్ వన్లో. మరి పేపర్ వన్ గమనించుకున్నట్లయితే paper one already TET qualify అయిన వారు డిఎస్సికి అప్లై చేశారు వీళ్ళు. మరియు అదేవిధంగా మళ్ళీ మరొకసారి కూడా టెట్ రాసే వాళ్ళు కూడా ఉంటారు ఇందులో. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో మొత్తంలో కలిపి పేపర్ వన్లో వన్ ట్వంటీ మార్క్స్ దాటిన విద్యార్థులు కేవలం పదిహేను వందల మంది మాత్రమే ఉన్నారు. అదేవిధంగా మరి అదేవిధంగా మరి గమనించుకున్నట్లయితే మరి టెట్లో వన్ హండ్రెడ్ టు వన్ టెన్ దాటిన విద్యార్థులు పదిహేను వందల మంది ఉన్నారు. పేపర్ వన్లో పది ఐదు వేల మంది విద్యార్థులు ఉన్నారు. ఐదు వేల మంది విద్యార్థులు ఉన్నారు. చూడండి, గమనించండి, వన్ ట్వంటీ మార్క్స్కి ఎబోవ్ వచ్చిన వారు ఎంతమంది ఉన్నారు? పదిహేను వందల మంది. మరి one twenty one hundred to one ten వచ్చిన వారు ఎంతమంది ఉన్నారు మాస్టర్ అంటే ఐదు వేల మంది ఉన్నారు. మరి అదేవిధంగా టెట్లో అరవై నుండి వంద మధ్యన ఉన్న విద్యార్థులు ఎంతమంది ఉన్నారంటే దాదాపుగా యాభై వేల మంది విద్యార్థులు ఉన్నారు. యాభై వేల మంది విద్యార్థులు ఉన్నారు. అంటే మీరు గమనించుకోవలసింది ఏంటిది అంటే టార్గెట్ ఒకటే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, వన్ ట్వంటీ స్కోర్ చేయాలి. వన్ ట్వంటీ స్కోర్ చేస్తే మరి టెట్లో కాంపిటీషను ఎందుకంటే చాలా తక్కువగా ఉంది, పదిహేను వందల మంది మాత్రమే ఉన్నారు వన్ ట్వంటీ మార్క్స్ వచ్చిన వారు. అదేవిధంగా చూసినట్లయితే హండ్రెడ్ టు హండ్రెడ్ హండ్రెడ్ నుంచి నూట పది మార్కులు వచ్చిన విద్యార్థులు ఎంతమంది ఉన్నారు మాస్టర్ అంటే ఐదు వేల మంది ఉన్నారు. ఐదు వేల మంది ఉన్నారు. మరి నూట పది నుండి వన్ వన్ ట్వంటీ వచ్చిన విద్యార్థులు ఎంతమంది ఉన్నారు మాస్టర్ అంటే దాదాపుగా రెండు వేల నుంచి మూడు వేల మధ్యన ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇది మాత్రం క్లారిటీ డేటా మాత్రము ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ డిఎస్సి పరీక్ష అనేది ఖచ్చితంగా చాలా కఠినంగా రాబోతుంది. డిఎస్సిలోని వచ్చే పేపర్ చాలా క్రిటికల్గా ఉంటుంది. టెట్ పేపర్ చాలా ఈజీగా ఉంటుంది. మిత్రమా, సమయము ఉన్నది. ఈ సమయాన్ని నువ్వు మంచిగా ఉపయోగించుకొని నీ బా నీ భవిష్యత్తుని మంచిగా తీర్చిదిద్దుకోవాలి. ఖచ్చితంగా వన్ ట్వంటీ మార్క్స్ టెట్లో వచ్చేటట్టు స్కోర్ చదువు. ఒకవేళ నీకు తక్కువ మార్కులు ఇంచుమించు అటు ఇటు వచ్చినా నో ప్రాబ్లం, కానీ డిఎస్సిలో మాత్రం ఖచ్చితంగా నీ ప్లేసు మొదటి స్థానంలో ఉండాలంటే నువ్వు సబ్జెక్ట్ని ఎనాలసిస్ చేస్తూ చదువు. చాలా వరకు కూడా చాలామంది కూడా చాలామంది విద్యార్థులు కూడా ఏదో టెస్ట్ పుస్తకాలు మాత్రమే చదువుతారు. ఈ సమాజంలో టెస్ట్ పుస్తకాలు మాత్రమే చదివితే మరి డిఎస్సి పేపర్ చేయడం చాలా కష్టం, కష్టతరమైనది. ఎందుకంటే మరి తెలంగాణ రాష్ట్రంలోని చాలామంది విద్యార్థులు కూడా మరి డిఎస్సికి అప్లై చేస్తారు. టీచర్ జాబ్ కావాలనుకునే వారు కొన్ని వేల మంది ఉన్నారు. కాబట్టి మరి పోస్టులు మాత్రము కొన్ని వందలలో ఉన్నాయి. కాబట్టి కొన్ని వేలల పోస్టులు, కొన్ని వేలల జనాభా ఉన్నారు, మరి వందల పోస్టులు ఉన్నాయి. కాబట్టి మరి ఫిల్టర్ చేయాలి. జాబు రావాలంటే ఖచ్చితంగా మరి ఎక్కడ ఫిల్టర్ కావాల్సింది అంటే పేపర్లోనే. అంటే పేపర్ కఠినంగా ఉంటే తక్కువ మార్కులు వస్తాయి, పేపర్ ఈజీగా ఉంటే ఎక్కువ మార్కులు వస్తాయి. కాబట్టి మరి కఠినంగా ఉండబోతుంది. ఎందుకంటే మరి ఆస్పిరెంట్స్ సంఖ్య ఎక్కువగా ఉంది, ఉద్యోగుల సంఖ్య ఉద్యోగాల సంఖ్య తక్కువగా ఉంది. గుర్తుంచుకో మిత్రమా. టెట్ మాత్రం పేపర్ ఈజీగా ఉంటుంది. ఎందుకంటే టెట్ అనేది ఒక క్వాలిఫైడ్ టెస్ట్ మాత్రమే. అది క్వాలిఫై అవుతుంది. ఓన్లీ ట్వంటీ పర్సెంటేజీ మాత్రమే టెట్లో వచ్చిన మార్కులు ఉంటాయి. మరి డిఎస్సిలో మాత్రము మనకు ఎయిటీ పర్సెంట్ మార్కులు చూస్తారు. టోటల్గా హండ్రెడ్ పర్సెంటేజ్కి మెరిట్ లిస్ట్ ఉంటుంది. కాబట్టి నువ్వు గుర్తుంచుకోండి, డిఎస్సి కూడా ఆన్లైన్ పరీక్ష ఉంటుంది. ఈ ఆన్లైన్ పరీక్ష అనేది ప్రతి డిస్ట్రిక్ట్కి ఒకరోజు, ఒకే రోజు ఒక ఆ డిస్ట్రిక్ట్ వరకు, ఎందుకంటే ఈ డిస్ట్రిక్ట్ పోస్టులు కాబట్టి ప్రతి డిస్ట్రిక్ట్కి ఒకే రోజు అందరికీ ఒకే పేపర్ ఉండడం జరుగుతుంది. మిత్రమా గుర్తుపెట్టుకో. ఆన్లైన్ అంటే మరి రకరకాల పేపర్లు అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఉమ్మడి నల్లగొండ జిల్లా అయితే నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తానికి కలిపి ఒకే పేపర్ ఒకే రోజు ఉంటుంది ఆ సబ్జెక్టు.
నెక్స్ట్ అదేవిధంగా మరి మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా అనుకున్నట్టయితే మహబూబ్ నగర్కి కలిపి అందరికి కలిపి ఒకటే పేపరు ఒకే రోజు ఉంటుంది. అంటే ఆ జిల్లా వర పరిధి వరకు రాసే ప్రతి ఆస్పరెంట్స్కి ఒకే పేపర్ ఉండడం జరుగుతుంది. కాబట్టి కొంచెం కఠినంగా ఉంటుంది, అందరికీ ఒకే విధంగా రావడం జరుగుతుంది. ఇది మిత్రమా గుర్తుపెట్టుకో, ఇది డిస్టిక్ పోస్ట్ మాత్రమే, ఒక్కసారే వస్తుంది అదృష్టం, ఇది జీవితంలో మళ్ళీ మళ్ళీ రాదు, అది నువ్వు గుర్తుంచుకో మిత్రమా. కాబట్టి ఈ యొక్క డిఎస్సి పరీక్ష చాలా సమయం, చాలా తక్కువ సమయం ఉంది. కాబట్టి నువ్వు ముందు ప్రయత్నం చేయి, ఖచ్చితంగా విజయం సాధిస్తావు. Thank you, thank you, all the best TET aspirants.